ఇదిగోండి, బండి గురించి అడుగుతున్నారు కదా, బండి గురించి బాగా చెప్పమని. దీని గురించి చెప్పాలంటే చాలా బాగుంది, సింపుల్గా ఉంది అన్నీని. లేడీస్కి చాలా బాగుంటుంది బండి. కాలేజీకి వెళ్ళి అమ్మాయిలకి అయితే చెప్పనవసరం లేదు, చాలా సింపుల్గా వెళ్ళిపోవచ్చు, చాలా ఈజీగా ఉంది. ఎదురు కూడా కొంచెం చాలా ఖాళీ పెట్టాడు ఇక్కడ. ఇవి అయితే కాళ్ళు పెట్టుకోవటాకే ఇవి మళ్ళీ ఇలాగ వేసేసుకోవచ్చు, తీసుకోవచ్చు కూడాను. ఇదేమో హ్యాండ్లో, ఇది ఒకటే తిరుగుతుంది. ఇదైతే అవసరం లేదు, తిరగని అవసరం లేదు. పట్టుకోవటానికి ఇలాగ హ్యాండ్లో హ్యాండ్లు అయితే సరిగ్గా చాలాగా బాగా పడుతున్నాయి. మన ఇలాగ ఆఫ్ చేస్తే చాలా ఆగిపోతుంది, చాలా కంట్రోల్గా ఉన్నాయి. ఇక్కడ అద్దాలు కూడా ఇలాగా పెట్టారు కానీ ఇంకా బిగించలేదు. బండి గురించి అయితే అంతా చూద్దరు కానీ ఇంకాను చాలా బాగుంది. మొత్తం బండి అంతా చూపిస్తాను, చూద్దరు కానీ. బుక్ చేసామండి, వాళ్ళే తెచ్చేసారు, మనకి ఇల్లు తెచ్చుకునే అవసరం లేదు. ఇలాగ ఉంటుంది బండి. ఇది డిక్కీ కూడా ఉందండి లోన. ఈ కాలు పెట్టుకోవటానికి ఇలా ఇచ్చారన్నమాట, చిన్నది. చాలా సింపుల్గా ఉంది. అమ్మాయిలు అయితే చాలా ఈజీగా ఇలా తోలేయచ్చు. నాకైతే బండి తోలటం చాలా భయం, అయినా నేనే తోలేస్తున్నాను అనమాట దీన్ని. ఎందుకంటే అంత సింపుల్గా ఉందనమాట. ఇలా పట్టుకుంటే చాలా స్లోగా వెళ్ళిపోతుంది. ఆ సైకిల్ అదొక్కే వాళ్ళం చిన్నప్పుడు, అలాగే ఉందన్నమాట ఇది. సైకిల్ తొక్కేవాళ్ళు కూడా ఈజీగా తొక్కేసుకోవచ్చు ఈ బండిని.
హాయ్ పెద్దమ్మ, ఏటి కొత్త బండా?
కొత్త బండి తీసుకున్నాను మొన్నే, చూసావా? చాలా బాగుంది. చెప్పనా దీని గురించి, నువ్వు కూడా తీసుకుంది కానీ.
ఆ, అలాగే పెద్దమ్మ. బండి పేరేటి?
బండి పేరు గ్రీన్ సన్నీ.
బో ఉమ్.
చాలా సింపుల్గా ఉంది.
రేట్ ఎంత?
రేటు ఇరవై నాలుగు వేలు పడుతుంది,
అందుబాటులోనే ఉంది అయితే.
అందుబాటులోనే ఉంది. హార్న్ చూసావా? ఇంకొక హార్న్ కూడా ఉంది. బాగుందా బండి?
బాగుంది, ఎవరైనా తోలేచ్చు.
ఛార్జింగ్ పెట్టుకుని తోలుకొచ్చి ఆయిల్ అక్కర్లేదు, పెట్రోల్ గట్టా పెట్రోల్ అవసరం ఉండదు, ఛార్జింగ్ పెట్టుకుని సరిపోద్ది. మరేమో దీని గురించి అయితే చాలా బాగుంది చెప్పుకోవటానికి, చాలా సింపుల్గా ఉన్నాయి, ఈజీగా వెళ్ళిపోతుంది. అయితే ఇంకేంటి దీని గురించి చెప్పాలంటే స్టాండ్ కూడా చాలా బాగుంది, సింపుల్గా ఉంది వేసుకోవటానికి. లాక్ ఇక్కడ ఇచ్చారన్నమాట.
తాళం ఇక్కడ ఇచ్చాడు, కట్టి ఆన్ చేసుకుని వేసుకోవటానికి. ఇది ఆఫ్ చేసుకున్నా కానీ మనం మళ్ళీని తాళం వేస్తాం అనుకో, మనం తాళం వేసి లోనికి ఎట్టుకెళ్ళిపోయిన తర్వాత ఎవరన్నా చేయిస్తే మోగేద్ది, కీ కీ అని మోగేద్ది, ఇలా ఇలా మోగేద్ది అనమాట. అదే మనం ఎక్కడ పెట్టుకున్నా భయం ఉండదు. ఇది ఆన్లైన్లో బుక్ చేసాం, వాళ్ళే ఇచ్చేసారు.
ఏంటి దానికి పెట్రోల్ వేయాలా?
పెట్రోల్ అవసరం లేదు, ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోద్ది.
ఉమ్.
అన్నీ బాగున్నాయి. అసలు ఎంత సింపుల్గా ఉందో. దీనికి డిక్కి కూడా ఇచ్చాడు మాట లోన. డిక్కి తాళం తీద్దాం.
దాంట్లో ఉంటాను.
డిక్కి చూపించండి. డిక్కి కూడా చాలా బాగుంది సింపుల్గా. ఇవాళ కొంచెం చేస్తుందని అడుగుతున్నారు మీరు అంతాను. చాలా బాగా పనిచేస్తుంది, ఎవరైనా తీసుకోవచ్చు. ఇది ఛార్జింగ్ బండి అండి, కరెంట్ బండి అనమాట. ఆయిల్ పెట్టి పోసుకోవాలని అవసరం ఉండదు. మీరు చాలా నమ్మకంగా కొనేసుకోవచ్చు ఈ బండిని. ఆ ప్రైజ్కి వస్తుందంటే చాలా సంతోషంగా ఉంది. మీరు తీసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. చాలా బాగా పనిచేస్తుంది బండి. చూడండి, మీకు అన్నీ ఏదైనా డౌట్ ఉంటే అడగొచ్చు. మనం ఏం బిగించుకునే అవసరం లేదు, అన్నీ వాళ్ళే బిగించేసి పంపించేశారు. మీరు ఇంతకు ముందు వీడియోలో పెట్టాను కదా, అలా వచ్చేసింది అన్నమాట బాక్సు. మొత్తం బండి అంతా చూపిస్తున్నాను మీకు, చూడండి. స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళటానికి, ఏదైనా బయట ఊళ్ళో ఏదైనా తెచ్చుకోవటానికి సామాన్లు గట్టా చాలా సింపుల్గా ఉంది. ముసలి వాళ్ళు కూడా తోలు తోలేసి ఈ బండిని. ఎందుకంటే వాళ్ళు అయ్య బాబు పెద్ద బండి అయితే తోలడం ఎక్కలేము బండి పైకి అంటారు కదా, అలా ఎక్కి దిగేయడానికి కూడా చాలా ఈజీగా ఉంది ఈ బండి. ఈ వెనకాల ఇది ఇలా ఇచ్చారన్నమాట. ఈ సీట్ కూర్చున్న వాళ్ళకి ఇలాగ జారిపోకుండా కూర్చోటానికి. మరి నచ్చిందా బండి మీకు? ఇది ఇది నలభై కిలోమీటర్లు వస్తుందండి ఛార్జింగ్ పెట్టుకుంటే. ఈ రేటుకి అయితే చాలా బాగుంది బండి, మీరు కూడా తీసుకోండి. చిన్న చిన్న ఊళ్ళో తిరగటానికి, చిన్న ప్రయాణానికి కూడా చాలా బాగుంటుంది. పెట్రోల్ చాలా రేట్లు కదా, అందుకే ఇదైతే మాకు కొంచెం తిరగటానికి బాగుంటుందని తీసుకున్నాం మేము. మీరు అడిగారు కనుక ఇవన్నీ చూపిస్తున్నాను.
సరే అండి, మరి నచ్చిందా మీకు? బండి గురించి అయితే మీకు అన్నీ చెప్పాను కదండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగొచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను చెప్తాను. బండి అయితే సూపర్, మనం తీసుకోవచ్చు. అలాగే డిక్కీ కూడా చూడండి, మరి ఈ తాళం తీసుకుని ఇలాగా డిక్కీ తీసుకోవచ్చు. ఇదిగో డిక్కీ ఇలాగా ఖాళీగా ఉంది, చాలా ఖాళీగా ఉంది, ఏమైనా వేసుకోవచ్చు. మరి చూశారు కదా, ఇంకా బండి అంతా చాలా బాగుంది బండి. ఇంక మరి ఉంటాను, బాయ్.